ఒక హంతకుడు ఒక మారు మనసు పొంది తన ఆలోచనలో మార్పు, తన మనసులో మార్పు, తన హృదయంలో ఒక మార్పు, తన ప్రవర్తనలో ఒక మార్పు ఈ బైబిల్ వాక్యము ద్వారా వచ్చినప్పుడు ఆయన ఒక చైతన్యంలోకి వస్తాడు. ఆయన మూర్ఖతపు ఆలోచన మారి ఒక చైతన్యం వైపు వస్తాడు, ఒక ఆలోచన వైపు వస్తాడు, ఒక సత్య అన్వేషిగా మారుతాడు. ఏది సత్యం, ఏది అబద్ధం అనే ఒక కోణంలో ఆయన ఒక మార్పు, నూతనమైన మార్పును చెందుతాడు. ఆయన చైతన్యం అవుతాడు బైబిల్ వాక్యం ద్వారా. అప్పుడు కుటుంబం అంతా, తన భార్య, బిడ్డలు, పిల్లలు, తల్లిదండ్రులు, బంధుమిత్రులు వీళ్ళంతా ఒక సమూహముగా ఒక స్వేచ్ఛ స్వతంత్రములో మానవత కలిగిన విలువలో జీవించడానికి ప్రయత్నం చేశాడు. అలా జరిగినప్పుడు గ్రామము వీళ్ళని చూసి, ఈ పరివర్తనను చూసి, ఈ మార్పును చూసి, బైబిల్ వాక్యం ద్వారా చెందిన మార్పును చూసి వేరే పక్క ఇంటి వారు లేకపోతే గ్రామస్తులు కూడా ఆ మార్పును చూసి, ఆ మార్పును గమనించి, మార్పును పరిశీలన చేసి, అంతకుముందు హంతకుడు ఉన్నాడు, దొంగ ఉన్నాడు, దౌర్భాగ్యం ఉన్నాడు, క్రూరుడు, మూర్ఖుడుగా ఉన్నాడు, ఈ వ్యక్తి బైబిల్ వాక్యం ద్వారా, బైబిల్ ద్వారా ఇలా మారిపోయాడని వాళ్ళు కూడా ఒక సత్య అన్వేషణ ఆలోచించి పరిశీలన చేసి, ఆ వ్యక్తి అంతకుముందు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు హాయిగా ఉన్నాడు, ప్రశాంతంగా ఉన్నాడు, బిడ్డలతో మంచిగా జీవిస్తున్నాడు, తల్లిదండ్రులు ప్రేమిస్తున్నాడు, తల్లిదండ్రులను మర్యాద ఇస్తున్నాడు, బిడ్డలను గౌరవిస్తున్నాడు, బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాడు, భార్య భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాడు, కుటుంబం యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాడు అనే క్రమంలో గ్రామం కూడా, గ్రామంలో ఉన్న వాళ్ళంతా కూడా ఈ కుటుంబాన్ని చూసి, వ్యక్తిని చూసి, ఆ కుటుంబాన్ని చూసి గ్రామ వికాసం జరుగుతుంది. గ్రామ వికాసం ఎప్పుడైతే జరుగుతుందో అలా గ్రామం పూర్తిగా ఒక వివక్షతతో కూడిన కులము, మతము, ప్రాంతము, భేదము చూపించకుండా, వివక్షత లేకుండా, పక్షపాతం లేకుండా, అందరూ కుట్ర లేకుండా, హత్య, దొంగ, దోపిడీ ఇవి లేకుండా, అబద్ధము, కోడెము ఇదంతా లేకుండా గ్రామమంతా మంచిగా సుఖవంతంగా మానవత విలువలతో జీవిస్తున్నప్పుడు గ్రామ వికాసం జరుగుతుంది. గ్రామ వికాసం జరిగినప్పుడు మండల వికాసం జరుగుతుంది. మండలం పరివర్తన చెందినప్పుడు జిల్లాలు వికాసం చెందుతాయి. జిల్లాలో పరివర్తన అవుద్ది. జిల్లాల యొక్క మానభంగాలు, మర్డర్లు, దొంగతనాలు, హత్య, లంచాలు ఇవంతా అరికట్టబడుతుంది. ఇలా జరిగినప్పుడు, ఈ జిల్లా వికాసం జరిగినప్పుడు, డిస్టిక్ వికాసం జరిగినప్పుడు, డిస్టిక్ చేంజ్ జరిగినప్పుడు, డిస్టిక్ పరివర్తన చెందినప్పుడు రాష్ట్రం పరివర్తన చెందింది. రాష్ట్రము పరివర్తన చెందినప్పుడు దేశ వికాసం జరుగుతుంది. దేశముల యొక్క మానభంగాలు తగ్గుతాయి, హత్యలు తగ్గుతుంది. కేవలము బైబిల్ వాక్యం ద్వారా మాత్రమే, బైబిల్ బోధిస్తున్న బోధన ద్వారా మాత్రమే.
దేశ వికాసం జరిగినప్పుడు సువార్త ద్వారా, బైబిల్ వాక్యం ద్వారా, బైబిల్ బోధన ద్వారా, క్రైస్తవ సమాజం ద్వారా దేశమంతా వికాసం చెందినప్పుడు, దేశంలో పరివర్తన చెందినప్పుడు, దేశంలో ఉన్న మనుషులు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులని గురజాడ అప్పారావు గారు అన్నారు. ఇక్కడ దేశంలో ప్రతి మానవుడు, ప్రతి పౌరుడు తన ఆలోచన విధానంలో మార్పు, తన గ్రహింపులో మార్పు, తన నైపుణ్యతలో మార్పు, తన యొక్క చెడు ప్రవర్తన నుంచి మార్పు, తన బ్రతికిన చెడ్డ బ్రతుకు నుంచి మార్పు అలా వచ్చినప్పుడు ఈ గ్రామము, వ్యక్తిగత వికాసము దేశాన్ని మార్పు చెందే విధంగా కృషి చేస్తుంది. అందుకోసమే బైబిల్ బోధిస్తుంది, కేవలం మార్పు కోరుకుంటుంది. బైబిల్ కేవలం ప్రజా చైతన్యాన్ని కోరుకుంటుంది. బైబిల్ కేవలము అజ్ఞానం నుంచి, అంధకారం నుంచి, బానిసత్వం నుంచి, ఆ యొక్క కులం అనే బానిసత్వం నుంచి, మతం అనే బానిసత్వం నుంచి, సంస్కృతి అనే బానిసత్వం నుంచి, ఆచారం అనే బానిసత్వం నుంచి, మూఢత్వం అనే బానిసత్వం నుంచి, అంధకారం అనే బానిసత్వం నుంచి, అజ్ఞానము అనే బానిసత్వం నుంచి మీరు బయటికి రావాలి, బయటకు వచ్చి ప్రజాచైతన్యం అవ్వాలి, మీరు జ్ఞానం పొందుకోవాలి అని కేవలము ప్రజలను చైతన్యం చేస్తుంది ఈ బైబిల్ మాత్రమే. ఈ బైబిల్లో వాక్యం మాత్రమే. కేవలం బైబిల్ బోధిస్తుంది కేవలం ప్రజా చైతన్యం కావాలని, మార్పుకు, దిద్దుబాటుకు, అభివృద్ధికి, చైతన్యానికి మార్గం తెరుస్తుంది ఈ బైబిల్. కానీ ఈరోజు కాలంలో ఎలా మారుతుంది? క్రైస్తవం అంటే ఒక ద్రోహిగా, దేశ ద్రోహులుగా చిత్రీకరిస్తున్నారు. మరి అలా ఎందుకు జరుగుతుందో సమాజమే దీనికి ప్రశ్నను, సమాధానం వెతకలాడాలి. అయితే నేను మిత్రులారా, ప్రతి ఒక్క క్రైస్తవుడు బోధిస్తుంది ఇదే బోధన. ప్రతి ఒక్క పాస్టర్లు ప్రతి ఒక్క చర్చిలో బోధిస్తుంది ఇదే బోధన. ప్రజలు చైతన్యంతో కావాలి, ప్రజలు మార్పు చెందాలి అని మార్పును మాత్రమే కోరుకుంటున్నాడు దేవుడు. మతాన్ని కోరుకోవట్లేదు. కేవలం బైబిల్ మానవతాన్ని కోరుకుంటుంది, మతాన్ని కోరుకోవట్లేదు, కులాన్ని కోరుకోవట్లేదు. కులాన్ని ఎక్కడ ప్రోత్సహించదు, మతాన్ని ఎక్కడ ప్రోత్సహించదు, మూడు ఆచారాలను ఎక్కడ ప్రోత్సహించదు, వివక్షత ఎక్కడ ప్రోత్సహించదు, విభేదాన్ని ఎక్కడ ప్రోత్సహించదు, హత్యని ఎక్కడ ప్రోత్సహించదు, మానభంగాన్ని ఎక్కడ ప్రోత్సహించదు, దొంగతనాన్ని ఎక్కడ ప్రోత్సహించదు, త్రాగుబోతనానికి ఎక్కడ ప్రోత్సహించదు, లంచానికి ఎక్కడ ప్రోత్సహించదు, ఎదుటివారిని నాశనం చేయాలి, ఎదుటివారిని దోచుకోవాలి అనే కోణంలో ఎక్కడ ప్రోత్సహించదు. బైబిల్ సత్యాన్ని మాత్రమే బోధిస్తుంది. ఈ వాక్యము సృష్టికర్త దేవుడైన వాక్యమై ఉంది, వాక్యం ఉంది. మిత్రులారా, బైబిల్ ఈ భారత రాజ్యాంగాన్ని సమర్థిస్తుంది. భారత రాజ్యాంగంలో ఉన్న ప్రతి అంశాన్ని ఈ బైబిల్ సమర్థిస్తుంది, ఈ బైబిల్ అంగీకరిస్తుంది, బైబిల్ వాక్యం అంగీకరిస్తున్నాయి. అందుకోసమే ప్రతి పాస్టర్, ప్రతి కార్పొరేట్, ప్రతి డెవలప్మెంట్ అయిన పెద్ద చర్చిలు కానీ చిన్న చర్చిలు కానీ, చిన్న పెద్ద లేదు ఇక్కడ, అందరూ సమానులే. పెద్ద అయ్యగారు చిన్న అయ్యగారు ఇక్కడ ఏ లేదు కంపారిజన్, ఇక్కడ అందరూ సమానులే, అందరూ సమానులే. ప్రభు యొక్క యేసుక్రీస్తు యొక్క కొలబద్దలో అందరూ సమానమే, చిన్న పెద్ద ఇక్కడ ఎవరు లేదు. ఇక్కడ కొట్టు వేసుకున్న మాత్రాన, ఆయన గుడిసెలో సేవ చేస్తున్న మాత్రాన, చర్చి లేకపోయిన మాత్రాన, చెట్టు కింద ఒక సంఘానికి ఇద్దరు విశ్వాసంతో నడుపుతున్న మాత్రాన అందరూ సమానులే. ఇక్కడ చిన్న పెద్ద ఎవరు లేదు. అందుకోసమే ఆ వివక్షతను కూడా ఇది బైబిల్ ఖండిస్తుంది.
ఎక్కడ ప్రోత్సహించదు వివక్షతను. అందుకోసం ప్రతి పాస్టరు, ప్రతి బిషప్, ప్రతి ఎవరైనా సరే, ఇవాంజలిస్ట్ ఎవరైనా సరే ఈ బైబిల్ని పట్టుకోవాలి. తర్వాత భారత రాజ్యాంగాన్ని కూడా పట్టుకోవాలి. భారత రాజ్యాంగాన్ని ప్రతి క్రైస్తవుడు నడుచుకోవాలి, ప్రతి క్రైస్తవ సమాజం నడుచుకోవాలి. భారతదేశంలో భారత రాజ్యాంగంలో ఉన్న ప్రతి ఒక్క అంశాన్ని చర్చిలో బోధించాలి. భారత రాజ్యాంగంలో ఉన్న ప్రతి పాయింట్ పాయింట్, పిండు పిండు భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి మనం బోధించే బాధ్యత మనపైన ఉంది. భారత రాజ్యాంగము ప్రతి సంఘములో ప్రతి ఆదివారం బోధించాలి. ప్రాథమిక హక్కులు ఏమిటి? ఆర్టికల్ 51వ ఆర్టికల్లో భారతదేశంలో ప్రతి పౌరుడి యొక్క బాధ్యత ఏమిటో వివరిస్తుంది. దాదాపుగా 10 నుంచి 15 పాయింట్లు ఉంటాయి. భారతదేశంలో భారత ప్రజలు ఏ విధంగా ముందు సాగాలి, భారతదేశాన్ని చైతన్యాన్ని ఏ విధంగా చేయాలి, భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి బాటలు నడిపించాలి, సైంటిఫిక్ టెంపర్ను, మానవత దృక్పథాన్ని, శాస్త్రీయ దృక్పథాన్ని పెంచాలి అని భారత రాజ్యాంగం చెప్తుంది. మన భారత రాజ్యాంగం అనుగుణంగా ప్రతి క్రైస్తవ సమాజం నడుచుకోవాలి, ప్రతి క్రైస్తవ పౌరుడు నడుచుకోవాలి, ప్రతి ఒక్క క్రైస్తవుల డినామినేషన్, ప్రతి ఒక్క డినామినేషన్ భారత రాజ్యాంగాన్ని చేతులు పట్టుకోవాలి, ప్రతి పాస్టర్లు చేతులు పట్టుకోవాలి. ప్రతి విశ్వాసి బైబిల్ని చేతి పట్టుకుని ఎలా అయితే చర్చికి వస్తాడో అలానే ప్రతి పాస్టరు, ప్రతి క్రైస్తవుడు ఒక చేతిలో బైబిల్ ఉండాలి, ఒక చేతిలో భారత రాజ్యాంగం ఉండాలి అనే ఈ విషయాన్ని మీకు తెలియజెప్తున్నాను. అలానే క్రైస్తవులు మాత్రమే కాదు, ముస్లిం సహోదరులు కూడా మీరు ఖురాన్ను బోధిస్తున్నట్లుగా మసీదులో మీరు భారత రాజ్యాంగాన్ని కూడా బోధించాలి. భారత రాజ్యాంగ విలువలను, ప్రాథమిక హక్కులను ప్రజలకు చెప్పాలి, అక్కడ వచ్చే భక్తులకు చెప్పాలి. ఇది ముస్లిం నా సోదరుల యొక్క వారి యొక్క బాధ్యత. ఇది మీ చేతిలో ఖురాన్ ఉండాలి, మీ చేతిలో భారత రాజ్యాంగం ఉండాలి. అలానే హైందవ సోదరులకు చెప్తున్న ఈ విషయం, హైందవ సోదరులారా, బ్రాహ్మణ సమాజంలో ఉన్న బ్రాహ్మణ పెద్ద మనుషులారా, మీరు పెద్ద మనసుతో ఆలోచన చేయాలి, ఒక వివేకంతో ఆలోచన చేయాలి. మీరు మీ చేతిలో వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, భగవద్గీత మీ చేతిలో ఏమైతే మీరు పట్టుకొని బోధిస్తున్నారో ఆ పునాది ఏదైతే ఉన్నదో ఆ పునాదికి తగినట్టుగా భారత రాజ్యాంగం మీ చేతిలో పట్టుకోవాలి. గుడిలలో వచ్చే భక్తులు, ప్రతి భక్తులకి మీరు భారత రాజ్యాంగం బోధించాలి. భారత రాజ్యాంగంలో ప్రతి ఒక్క మానవత కలిగిన విలువలతో కూడిన ప్రాథమిక హక్కులను బోధించాలి, ప్రాథమిక బాధ్యతను మీరు బోధించాలి. ఇది మీ బాధ్యత. దేశాన్ని కులం లేకుండా, దేశంలో మతం లేకుండా, దేశంలో ఎటువంటి అల్లరి లేకుండా ఈ క్రైస్తవులు, ముస్లింలు, హైందవుల యొక్క బాధ్యత ఉన్నది. క్రైస్తవుల, హైందవుల, ముస్లింల బాధ్యత, ముస్లిం పెద్దల బాధ్యత, హైందవుల పెద్దల బాధ్యత, క్రైస్తవ పెద్దల బాధ్యత మీ పైన ఉంది, మన పైన ఉంది. ప్రతి ఒక్క భారత 140 కోట్ల ప్రజానీకానికి ఉంది.
కులం పేరుతో, మతం పేరుతో రాష్ట్ర రాష్ట్రాలు నాశనం అవుతున్నాయి. అలా కోరుకోవట్లేదు, ఏ మత గ్రంథము కోరుకోవట్లేదు. బైబిల్ కోరుకోవట్లేదు, దాన్ని బైబిల్ సమర్థించదు, ఖురాన్ సమర్థించదు, భగవద్గీత సమర్థించదు, ఏది సమర్థించదు. కానీ మనుషులు ఎందుకు ఈ విధంగా నాశనం అవుతున్నారు? దానికి ఏకైక రీజన్ ఏంటంటే భారత రాజ్యాంగ అవగాహన లోపం మాత్రమే, భారత రాజ్యాంగము తెలియకపోవడం మాత్రమే, భారత రాజ్యాంగము తెలుసుకోవాలని ప్రయత్నం చేయకపోవడం మాత్రమే. అందుకోసం మిత్రులరా, మన ప్రతి క్రైస్తవ చర్చిల్లో, ప్రతి సంఘాల్లో, ప్రతి విశ్వాసి చేతిలో భారత రాజ్యాంగం ఉండాలి. బైబిల్తో పాటు భారత రాజ్యాంగం ఉండాలి. అలానే ముస్లిం సోదరుల చేతిలో ఖురాన్ ఉన్నట్లుగా ప్రతి చేతిలో భారత రాజ్యాంగం ఉండాలి. మసీదులో భారత రాజ్యాంగం ఉండాలి. మౌలాలకు ఈ విజ్ఞప్తి. అలానే ప్రతి ఒక్క బ్రాహ్మణులు దేవాలయాలలో మీరు పూజలు చేస్తున్నప్పుడు మీ చేతిలో ఏదో ఒక పంచాంగం, ఏదో ఒక పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకం పాటు భారత రాజ్యాంగం కూడా చేతిలో పట్టుకోవాలి. వచ్చే ప్రతి భక్తులకు మీరు బోధించాలి. మనం విలువ కలిగి జీవించాలి, సమాజంగా అండగా ఉండాలి. మతం పేరుతో జరుగుతున్న దాడులను మనం ఖండించాలి. కులం పేరుతో జరుగుతున్న దాడులు మనం ఖండించాలి. మూఢనమ్మకాలతో జరుగుతున్న ప్రతి దాడులను మనం ఖండించాలి. బాధ్యత మనపైన ఉంది. అందుకోసమే ఈ Rebuild Missionary సొసైటీని స్థాపించి దేశంలో ఉన్న ప్రతి అన్యాయాన్ని ఖండించే విధంగా, దేశంలో ఉన్న ప్రతి అంధకారాన్ని తొలగించే విధంగా, దేశంలో ఉన్న ప్రతి అసమానతను తొలగించే విధంగా, దేశంలో ఉన్న ప్రతి వివక్షతను తొలగించే విధంగా పకడ్బందీగా చర్యలు చేయడానికి ఈ Rebuild Missionary Society ముందుకు అడుగు వేస్తుంది. మిత్రులారా, ఈ విషయాన్ని గమనించండి. Rebuild Missionary Society కానీ క్రైస్తవ సమాజం కానీ ఎవరిని నాశనం చేయాలని కోరుకోదు, ఏ ఒక్కరిని నాశనం అవ్వాలని కోరుకోదు. అందరూ స్వేచ్ఛ సమానత్వ హాయి భాయితో కులమును పక్కన పెట్టి, మతమును పక్కన పెట్టి అందరూ సమానత్వంతో, స్వేచ్ఛ సమానత్వంతో జీవించాలని బైబిల్ బోధిస్తుంది. అలానే భారత రాజ్యాంగం దీన్ని సమర్థిస్తుంది. కొంతమంది రాజకీయ నాయకులు వారి పబ్బాలు గడుపుకోవడానికి, వారి అధికారం సంపాదించుకోవడానికి కులము, మతం అనే చిచ్చులు పెడతా ఉంటారు. హాయి భాయిగా క్రైస్తవులు, ముస్లింలు, బౌద్ధులు, సిక్కులు హాయి భాయిగా ఎటువంటి తారతమ్యం లేకుండా, వివక్షత, పక్షపాతం లేకుండా జీవిస్తున్న ఈ పచ్చని ఈ సమాజాన్ని, ఈ పచ్చని భారతదేశ నాగరికతను సర్వనాశనం చేయడానికి కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది సంస్థలు దీన్ని పసిగడుతున్నాయి, ఈ కార్యాచరణ చేస్తున్నాయి. అందుకోసం మనం కూడా ప్రయత్నం చేయాలి, ఏది సత్యం ఏది అబద్ధమో పరిశీలన చేయాలి. క్షుణ్ణంగా పరిశీలన, ఒకటికి రెండు సార్లు పరిశీలన చేయాలి. ప్రతి భారతదేశంలో 140 కోట్ల ప్రజలు బైబిల్లో ఏముందో పరిశీలన చేయాలి. బైబిల్ 140 కోట్ల ప్రజానికానికి ఫ్రీగా అందించడానికి ప్రతి క్రైస్తవ సమాజం ముందుకు వస్తుంది. అలానే భారత రాజ్యాంగము, ఇది కూడా భారత రాజ్యాంగము పరిశీలన చేయడానికి భారత రాజకీయ నాయకులు కృషి చేయాలి. ప్రతి ఒక్క 140 కోట్ల ప్రజానికి ఫ్రీగా అందించాలి.
ఫ్రీగా అందించడానికి కృషి చేయడానికి ఈ రీబిల్డ్ మిషనరీ సొసైటీని ముందుకు అడుగు వేస్తుంది. అలాగనే హైందవ సోదరికి ఒక విజ్ఞప్తి, మీ గ్రంథాలు భారతదేశంలో 140 కోట్ల ప్రజానికాన్ని, ముస్లిం అయినా, క్రైస్తవులైనా, జైనులైనా, బుద్ధులు అందరికీ ఫ్రీగా పంచడానికి మీరు ముందుకు అడుగేయాలి. క్రైస్తవులు ఫ్రీగా దీనిని ఫ్రీగా ఏది సత్యమో, ఏది సత్యమో నిజమో అబద్ధమో తెలుసుకోవడానికి దీన్ని ఫ్రీగా పంచుతున్నారు. అలానే మీరు కూడా మీ గ్రంథాలను, భగవద్గీత, రామాయణం, పురాణాలు, ఇతిహాసాలు, అన్ని గ్రంథాలు, వేదాలు అన్ని ఫ్రీగా పంచడానికి మీరు ప్రయత్నం చేయాలి. అలానే ముస్లిం సహోదరులారా, మీరు కూడా మీ ఖురాన్ను కూడా 140 కోట్ల ప్రజానీకానికి ఫ్రీగా పంచడానికి మీరు కృషి చేయాలి. అప్పుడే సమానత్వం ఉంటుంది, అప్పుడే కుల భేదం ఉండదు, అప్పుడే మత భేదం ఉండదు, అప్పుడు ఎటువంటి విధ్వంసాలు ఉండదు, అప్పుడు ఎటువంటి భారతదేశంలో నాగరికతకు నష్టం కలిగించదు. అప్పుడు 140 కోట్ల ప్రజానీకానికి ఎవరు కొట్టుకొని సావరు ఈ దేశంలో, అందరూ హాయి బాగా ఉంటారు. అన్ని గ్రంథాలు సమానంగా చదువుతారు, అన్ని గ్రంథాలు సమానంగా పాటిస్తారు, అన్ని గ్రంథాలను సత్యాన్ని అందు నుంచి క్షుణ్ణంగా బయటకు తీసి ప్రజలకు ఏది ఉపయోగకరమో దానిని వాడుకుని ముందుకు నడుస్తారు, సమాజాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తారు. ప్రపంచంలో భారతదేశం నంబర్ 1 స్థానంలో కావాలంటే ప్రతి ఒక్క మత గ్రంథాలను ప్రతి పౌరుడి చేతిలో అవైలబుల్గా ఉండాలి, ఫ్రీగా పంచిపెట్టాలి. భారత రాజ్యాంగాన్ని ఫ్రీగా పంచాలి, ఖురాన్ని పంచాలి, వేదాలు పురాణాలు కూడా పంచాలి. ఈ విధంగా చర్య చేయడానికి ఈ రీబిల్డ్ మిషనరీ సొసైటీ ముందుకు అడుగు వేస్తుంది. ప్రతి రాజకీయ నాయకుడు చైతన్యవంతులు అవ్వాలి, ప్రతి పౌరుడు చైతన్యవంతులు అవ్వాలి, ప్రతి సామాన్య ప్రజలు చైతన్యవంతులు. ఇక్కడ సామాన్య ప్రజలు ఎవరు లేరు, అందరూ సమానులు. చట్టం దృష్టిలో ఆర్టికల్ 14 ప్రకారంగా చట్టం దృష్టిలో అందరూ సమానమే, ఎటువంటి విభేదాలు లేదు. అన్ని వివక్షతను, కుల వివక్షతను, మత వివక్షతను అన్ని అరికట్టడానికి రీబిల్డ్ మిషనరీ సొసైటీ ముందుకు అడుగు వేస్తుంది. మిత్రులరా, మనము దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపించుకుందాం. అందరూ హాయి హాయిగా స్వేచ్ఛ స్వతంత్రాలతో భారత రాజ్యాంగంలో ప్రతి హక్కులను క్షుణ్ణంగా మనము అనుభవిస్తూ, ప్రతి హక్కును మనం పొందుకుంటూ, ప్రతి హక్కును కాపాడుకుంటూ రాజకీయ వ్యవస్థను మార్చడానికి, సామాజిక వ్యవస్థను మార్చడానికి, ఆ రాజకీయ వ్యవస్థను మార్చడానికి, సామాజిక వ్యవస్థను మార్చడానికి మనం ముందు కృషి చేయాలి, ముందుకు అడుగు వేయాలి. దాని ఏకైక ఉద్దేశము రీబిల్డ్ మిషన్ సొసైటీ యొక్క ఏకైక ఉద్దేశము ఈ ప్రయత్నం. అందుకని మిత్రుల, బైబిల్ కేవలం ప్రజా చైతన్యం కోరుకుంటుంది. బైబిల్ కేవలం ప్రజలు జ్ఞానంతో జీవించాలని కోరుకుంటుంది. ప్రజలు సత్యము తెలుసుకోవాలని బైబిల్ బోధిస్తుంది. మనం కూడా అంతే. హైందవులు, ముస్లింలు, క్రైస్తవులు, జైనులు, బౌద్ధులు వారి వారి మత గ్రంథాల పాటు భారత రాజ్యాంగాన్ని కూడా చేతిలో పట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయడం కాదు, చేతిలో పట్టుకోవాలంతే.
చేతిలో భారత రాజ్యాంగం లేకపోవడం వల్లనే, భారత రాజ్యాంగ అవగాహన లేకపోవడం వల్లనే ఈ దేశమంతా మతం పేరుతో, కులం పేరుతో, జాతి పేరుతో సర్వనాశనం అవుతుంది, కొట్టుకుని చస్తున్నారు. ఇక నుంచి ఈ రీబిల్డ్ మిషనరీ సొసైటీ యొక్క ప్రయత్నము ఎవరు కొట్టుకోకుండా చావకూడదు, ప్రకృతిని హాని చేయకూడదు, ఏ మానవుడు చనిపోకూడదు, ఏ మానవుడు మంటలు కలిసిపోకూడదు, మానవత్వం మంటలు కలిసిపోకూడదు అనే ఏకైక ప్రయత్నం చేస్తుంది ఈ Rebuild Missionary Society. అందరూ తెలుసుకోవాలి మిత్రులారా, అందరూ ఏకతాటి మీదకి రావాలి, అందరూ హైభాయిగా జీవించాలి. ఏ ఒక్కరు ఎక్కువ కాదు, ఏ ఒక్కరు తక్కువ కాదు, ఏ మతము తక్కువ, ఇది ఈ మతం తక్కువ, ఆ మతం పెద్ద, ఈ మతం గొప్పది, ఆ మతం చిన్నది, ఈ మతంలో మానవత్వం ఉంది, ఆ మతంలో మానవత్వం లేదు అనుకోవడం ఎక్కడ లేదు. అన్ని మతాల్లో సమానత్వం ఉంది, అన్ని మతాలలో ప్రేమ ఉంది, అన్ని మతాల్లో దయ ఉంది, జాలి ఉంది, ధర్మం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ వీటిని బోధించే నాయకులలో తప్పు, వీటిని ఆచరణలో తీసుకొచ్చే బోధకులు వాళ్ళ తప్పు, వాళ్ళు చేస్తున్న తప్పు, తప్పుడు ప్రచారం వల్లనే కులము మతం వల్ల కొట్టుకుని చస్తున్నాం. ఏ మతము కొట్టుకుని చావండి, ఏ మతము కులం పేరుతో నాశనం అవ్వండి ఎప్పుడు చెప్పదు. కులం పేరుతో నాశనం అవ్వండి అని ఏది చెప్పదు. కేవలము మత గ్రంథాలను బోధించే నాయకులది తప్పు, పెద్దలు తప్పు. అది ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, హైందవులు కానీ, బౌద్ధులు కానీ, జైనులు ఎవరైనా సరే తప్పుడు బోధనలు బోధించే నాయకులది తప్పు. అందుకోసం మిత్రులారా, ప్రతి భారతదేశంలో ప్రతి మత గ్రంథాలను క్షుణ్ణంగా ఒకటికి 10 సార్లు పరిశీలన చేయాలి. అడ్డగోలుగా గుడ్డి మాటలు వినకండి, అడ్డగోలుగా చెప్పిన మాట వినకండి. మన చేతిలో చదువుకునే హక్కు మనకుంది, పరిశీలన చేసే హక్కు మనకుంది, ప్రశ్న అడిగే హక్కు మనకుంది, సమాజాన్ని సరిచేసే హక్కు మనకుంది. సమాజాన్ని కులము మతం పేరుతో జరుగుతున్న ప్రతి దాడిని అరికట్టే బాధ్యత మనది. అందుకోసమే పరిశీలన చేద్దాం, పరిశీలన అవగాహనకు మనకు వద్దాం. ప్రజా చైతన్యము, మనం చైతన్యవంతులై ప్రజలను కూడా చైతన్యవంతులు చేద్దాం. మన తోటి సమాజానికి, మన తోటి మిత్రులకి అండగా నిలబడి ప్రపంచానికి 800 కోట్ల ప్రజానికి, భవిష్యత్తులో వచ్చే తరానికి కూడా ఈ సువార్తను, సత్యాన్ని అందించడానికి ప్రయత్నం చేస్తుంది ఈ Rebuild Missionary Society. మీరందరూ ఈ రీబిల్డ్ మిషనరీ సొసైటీని యూట్యూబ్ ఛానల్ను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటే ఫోన్ చేసి స్వేచ్ఛగా మాట్లాడుకుందాం, స్వేచ్ఛగా చర్చించుకుందాం. Thank you మిత్రులారా. మీ అందరికీ, క్రైస్తవ సమాజం అందరికీ ప్రైజ్ లార్డ్, వందనాలు. నా సోదరులు, ముస్లిం సోదరులకి, హైందవ సోదరులకి, మీ అందరికీ జై హింద్, జై భీమ్ మిత్రులారా. కులం మతం వద్దు, మానవత్వమే ముద్దు. కులాన్ని పక్కన నెడదాం, కులాన్ని తుంగలో తొక్కుదాం, మతాన్ని మంటలు కలుపుదాం, మానవత్వమే వర్ధిల్లాలని కేవలం బైబిల్ బోధిస్తుంది, అలానే భారత రాజ్యాంగం బోధిస్తుంది. కులం మతం వద్దు, మానవత్వం వద్దు. Save democracy, save humanity, save nature. Thank you. జై హింద్, జై భీమ్, ప్రైజ్ లార్డ్. Thank you మిత్రులారా.